పి గన్నవరం నియోజకవర్గ అభివృద్ధితో పాటు రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు పాటుపడతా. పి గన్నవరం నియోజకవర్గంలో మహాసేన రాజేష్ కు అపూర్వ స్వాగతం పలికిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు. పి గన్నవరం నియోజకవర్గం అభివృద్ధితో పాటు రాష్ట్రంలోని బడుగు బలహీన వర్గాల అభ్యున్నతికి అహర్నిశలు కృషి చేస్తానని తెలుగుదేశం జనసేన పార్టీల పి గన్నవరం నియోజకవర్గం ఉమ్మడి అభ్యర్థి రాజేష్ మహాసేన అన్నారు. ఎస్సీ నియోజకవర్గమైన పి గన్నవరం నియోజకవర్గానికి తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి అభ్యర్థిగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు, ఎమ్మెల్యే అభ్యర్థిగా రాజేష్ మహాసేనను ప్రకటించడంతో గురువారం మహాసేన రాజేష్ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు.
నియోజకవర్గానికి చేరుకున్న మహాసేన రాజేష్కు పి గన్నవరం నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు మహాసేన రాజేష్కు అపూర్వ స్వాగతం పలికారు. నియోజకవర్గానికి చేరుకున్న మహాసేన రాజేష్ ముందుగా అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం ఆయన వెళ్లి వరసిద్ధి వినాయకుని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా రాజేష్ మహాసేన మాట్లాడుతూ పి గన్నవరం నియోజకవర్గం అభివృద్ధికి ప్రాణత్యాగానికైనా సిద్ధపడతానన్నారు. పి గన్నవరం నియోజకవర్గంలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు తన పట్ల చూపిస్తున్న ఆదర అభిమానాలు చూస్తుంటే రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం జనసేన పార్టీ విజయం ఖాయమని ఈ రోజే తేటతెల్లమైందన్నారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో తెలుగుదేశం జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జై భీమ్, జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు పి గన్నవరం పి గన్నవరం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలోని అత్యంత ప్రతిష్టాత్మకమైన ఈ నియోజకవర్గానికి తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా పెద్దలు నన్ను ఆశీర్వదించి ఇక్కడ పంపించడం జరిగింది. అయితే నిజానికి నాకు ఎమ్మెల్యే సీట్ అంటే ఏంటి, దానికి ఉన్న విలువ ఏంటి, దానివల్ల ప్రజలు ఇచ్చే అభిమానం ఏంటి అనేది ఇప్పటి వరకు కూడా తెలీదు.
కనిపించట్లేదు అది పైగా సైడ్ గెట్టమని
ఈరోజు నేను ఈ వినాయకుని ఆలయం దగ్గరకు వచ్చి పి గన్నవరంలో ఉన్న ఈ ప్రజలందరి ప్రేమాభిమానాలు చూసిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నాకు ఇచ్చిన ఈ వరం ఏంటో నాకు అర్థమైంది. వారిద్దరికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ ఈ నియోజకవర్గంలో ఈ నియోజకవర్గంలో ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు తెలియకపోయినా కానీ ఇక నుంచి ఈ నియోజకవర్గమే నా సొంత నియోజకవర్గం అన్నట్టు, ఇక్కడున్న ప్రతి ఒక్కరూ నా ఇంటి అన్నదమ్ములు అన్నట్టు నేను ప్రవర్తిస్తానని ఇక్కడ వినాయకుని వినాయకుని సాక్షిగా నేను ప్రమాణం చేస్తున్నాను.
సతీష్ పైకి కొంచెం.
ఈ నియోజకవర్గం కోసం ఈ నియోజకవర్గం కోసం, ఈ నియోజకవర్గ అభివృద్ధి కోసం, ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్క నా అన్నదమ్ముల కోసం, అక్క చెల్లెల కోసం ప్రాణాలు తెగించనే నిలబడి నియోజకవర్గ అభివృద్ధికి పాటుపడతానని, ఈ నియోజకవర్గ ప్రజల అభిమానాలతో నాకు అవకాశం వచ్చింది కాబట్టి నేను ఖచ్చితంగా అసెంబ్లీకి వెళ్తానని, ఈ నియోజకవర్గమే కాదు రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల సమస్యల్ని నేను అసెంబ్లీ సాక్షిగా పెద్దల దృష్టికి తీసుకెళ్లి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వీటి సమస్యలకు కూడా పరిష్కారం తీసుకొస్తానని మీ అందరి ముందు నేను ప్రమాణం చేస్తూ, ఇక్కడ నాకు సహకరించిన ఈ ఆలయంలోకి నేను వెళ్ళినప్పుడు చాలా ఇబ్బంది అయింది అయింది.
కింద కింద కింద
ఎక్కువ మంది మేము జనం వెళ్ళటం వల్ల భక్తులు చాలా ఇబ్బంది పడ్డారు. అయినా కానీ పెద్ద మనసుతో వారు మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఆ లోపల ఉన్న అర్చకులు వారు పెద్ద మనసుతో మమ్మల్ని ఆదరించిన విధానం కానీ, ఇక్కడ ఉన్న నాతో పాటు ఉన్న తెలుగుదేశం జనసేన నాయకుల ప్రేమాభిమానాలు కానీ, ఇవన్నీ చూసిన తర్వాత రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో పి గన్నవరంలో టీడీపీ జనసేన జెండా ఎగరబోతుందని ఈ రోజే కన్ఫర్మ్ అయిపోయింది. ఇక్కడ ఇక్కడ మాకు పోటీ లేదు.
సార్ సార్ మీ
ఖచ్చితంగా ఈ హవా రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతుందని, నూట అరవై సీట్లకు తగ్గకుండా రాష్ట్ర ప్రభుత్వం కూడా తెలుగుదేశం జనసేన ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని మీ అందరి ముందు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
Sir Sir మీకు టికెట్ ఇచ్చినందుకు.
Thank you so much.
రాజేష్ గారు రాజేష్ గారు ఒకప్పుడు వినాయకుడు పుట్టుకుని.